దేవుని చిత్తంలో లేని పదివేల డాలర్లు మనకు నెమ్మది ఇవ్వలేవు. ఆయన చిత్తంలో ఉన్న పది పైసలు మన జీవితానికి సరిపోతాయి ఆయన నామంలో. హల్లెలూయా. దేవుని చిత్తంలో ఉన్న ఒక్క వ్యక్తి మనకు పరిచయం అయితే చాలండి, మొత్తం ఆయనే చూసుకుంటాడు ప్రభు. వినండి, కథ కాదు, సాక్ష్యం ఇది. నేను ఇందాక శాంతారావు గారి గురించి, వాళ్ళ బాబు గురించి చెప్పాను. వాళ్ళ బాబు నాకు పరిచయం అయ్యాడు అనుకోకుండా, అయ్యగారు నాకు పరిచయం అయ్యాడు. అయ్యగారు గుంటూరులో ఒక కుటుంబాన్ని నాకు పరిచయం చేశారు. వాళ్ళు నా చేత గుంటూరులో మీటింగ్ పెట్టించారు. ఆ మీటింగ్కి అమెరికాలో ఉన్న ఒక పెద్ద తల్లి, గుంటూరు ఆమెది, గుంటూరు సెలవులు కొని వెకేషన్ కన్నా వచ్చింది. ఆమె వాక్యం విని నన్ను అమెరికా పిలిచింది. హల్లెలూయా. ఇప్పుడు అయ్యగారు ఎన్ని స్టేట్స్ తిరిగాడో నాకు యుఎస్లో నాకు గుర్తులేదు, కానీ నేనైతే ఇరవై తొమ్మిది స్టేట్స్ తిరిగా. అంటే దేవుని చిత్తంలో ఒక వ్యక్తి పరిచయం అవ్వాలి మనకి. మనకు వాళ్ళ వల్ల ఇబ్బంది ఉండదు, స్ట్రగుల్ ఉండదు, బరువు ఉండదు, భారం ఉండదు. మీకు అర్థమైందా? మీరు దేవుని చిత్తంలో లేని వాళ్ళతో ఉంటున్నారా, దేవుని చిత్తంలో ఉన్న వాళ్ళతో ఉంటున్నారా? అసలు దేవుని చిత్తంలో ఉన్న వాళ్ళతో మనం ఉంటే మనకు స్ట్రగుల్ ఉండదు, ఇరుకుండదు ఆయన నామంలో. ఆమేన్. నా ప్రియులరా, ఇంకొంచెం ముందుకెళ్ళి మీకు ఈ మాటలు చెప్పాలనుకుంటున్నా. దేవుని చిత్తంలోంచి మీరు తప్పిపోవద్దు. సేవ చేయి, ఉద్యోగం చేయి, పెళ్లి చేసుకో, పరిచర్య చేయి, ఏమైనా దేవుని చిత్తంలో చేయి నువ్వు. హల్లెలూయా.